లోపల సాయిల్ల వారి సంస్థానము లోపల ప్రేమగల్ల ఓదవ్వకు చంద్రవతికి ఎట్టయితే యములు యమదూతలు వచ్చి యమ పాశం వేసిండ్రు నానా.
మంచి కూర్చో. చిట్టావా
తీ వీడియో తీ, వీడియో తీ జల్లినా.
మీరిద్దరు ఉంటే వాళ్ళు చదువుతారు. యములు యమదూతలు వచ్చి యమ పాశం వేసినట్టు అయినా ఓదవ్వకు యమ పాశం వేస్తే ఆ ఓదవ్వ ప్రాణం బాగలేకుంటే ఆత్మగల్లగా కొడుకు ఆత్మగల్లగా బిడ్డ, అయ్యో మా నాన్న చచ్చిపోయి ఈడికి ఐదేళ్ల పొద్దయితుంది, మా నాన్నే చచ్చిపోయాడు, మా బాబు లేకున్నా గాని మాకు అవ్వుండన్నా అని అవ్వలాలా చేతుల మీద పట్టుకొని దావకల్ల వేసి మా అవ్వ బతకాలే, మా అవ్వ పేరుకు రావాలే, ఎల్ల మా అవ్వ మా కట్టము చూసిందా సుఖము చూసిందా అని గా ప్రేమగల్ల బిడ్డ ఆత్మగల్ల కొడుకు మనవడు మనవరాలు కలిసి దావకల్ల వేసి ఎంత డబ్బైనా పర్వాలేదు మా అవ్వను కాపాడుకుంటావా అని అవ్వ దావకల్ల వేసిన లాభం లేదా గా ఓదవ్వకు యములు కళ్ళల్ల కనబడ్డనాడు.
సక్కల ముక్కలం కూర్చో. అరే రే అరే రే రే అయ్యో
ఆ ఓదవ్వ ప్రాణం పొంగ. అందుకే అంటారవ్వా, ప్రపంచం లోపల ఏ మానవుడే కాని ఏ మానవురాలే కాని మరణమైపోయే ముంగట యములు యమదూతలు కళ్ళల్ల కనబడతారట. యములచ్చి కళ్ళల్ల కనబడి తీసుకపోంగా ఆ మానవునికి కొడుకులాది కత్తరు బిడ్డలాది కత్తరు అవ్వలారా.
అరే రే రే రే
కన్న బిడ్డలున్నట్టుంటే కొడుకుల కంటే అవ్వ ఏ కొడుకు ఏడవడు గాని కన్న బిడ్డను ఎత్తి మరి ఏడు అవతలకిస్తే గా బిడ్డ అవ్వ చచ్చిపోయిందన్న వార్త తెలవంగానే ఊరికచ్చి బిడ్డలు ఏడుతారవ్వా. కానీ ఓదవ్వ ఒక్క బిడ్డను కన్నది, ఆ బిడ్డ రాతగలలేదు అవ్వలారా.
అయ్యో అరే రే రే
కన్న బిడ్డను గాని నా బిడ్డ బతకాలి, నా బిడ్డ పేరుకు రావన్నాని అవ్వా ఒక్క బిడ్డకు లగ్గం చేసి అత్తగారింటికి సాగదోలితే
అయ్యో
ఇంకా బిడ్డకు ఒక్కగాను ఒక్క బిడ్డ పుట్టినాక తొమ్మిది నెలల నాడు గా బిడ్డ ఉండంగా ఇంకా కన్న తండ్రి చచ్చిపోతే మనవరాలు రోజవ్వను ఓ బిడ్డ ఎల్ల నువ్వు నాకు బిడ్డవు కాదు, నువ్వు నాకు మనవరాలు కాదు బిడ్డ వాడి రోజవ్వను ఎత్తుకొని ఓదవ్వ తిమ్మపురం తీసుకత్తుకొని సాదుకున్నది పెంచుకున్నది రెక్కల్ల ఒక్కల్లా అవ్వలారా.
అరే రే
అయినా కష్టం చేసి కాని కష్టం చేసి నా మనవరాలకు పెళ్లి అన్నమ్మా.
అయ్యయ్యో.
నా బిడ్డకు దిక్కైన నేనే, తీవైన నేనే నాని మనవరాలకు నేను ఉండగా పిరికడు తర్వాలే అన్నాని.
అయ్యయ్యో.
ఓదమ్మ పిరికడు తర్వాలేసి అత్తగారింటికి సాగదోలింది అమ్మా. ఇద్దరు మనవరాళ్ళు ఉడితే నా మనవరాలు రాత పాడగారు ఇద్దరు ఆడపిల్లలే అని ఓదమ్మ బాధపడని రోజు లేదు నాయన. ఇయ్యా సాయిల్ల వారి ఇంట్లో ఇళ్ళల్లరా, సాయిల్ల వారి ఇంట్లో ఇళ్ళల్లరా, ఇయ్య ప్రేమగల్లా ఓదవ్వ ఓదవ్వకు అవ్వాయములొల్లు ఏరవచ్చి అవలాలో అట్లా యమ పాశ వేసిన వేసిన నాడు ఓదవ్వ ప్రాణమన్నా వెళ్ళిపోవంగా కన్న కొడుకు సంపదయ్యా అది కత్తి అయ్యనా కొడుకరారా సంపదయ్యా కొడకా నేను వెళ్ళిపోతూ ఉన్నా మా నాయను
నేను వెళ్ళిపోతా ఉన్నా
మీ నాన్నవేన జాడల్ల పోతల్ల కొడక నా ప్రాణం పోతందిరా అయ్యా.
అరే రే
నేను పోయినాక కొడుకో కొడక రేపు రేపటి కల్లా రేపు రేపటి కల్లా
రేపు రేపటి కల్లా రేపు రేపటి కల్లా ఏడాది కొడుక పన్నెండు పండగలు పండగ అత్తయ్య కొడుక పండగ వచ్చినాడు బాబా వచ్చినాడు.
ఆడాది కొడక పన్నెండు పండుగలు ఆ పండుగలత్తయి కొడక పండుగ తిన్నాడు పబ్బం వచ్చినాడు నానా కొడక ఆడాదికి పన్నెండు పండుగలు చిన్నాడు కొడక పండుగ చిన్నాడు పబ్బం వచ్చిన్నాడు.
అయ్యో
ఆడబిడ్డల గవ్వ అత్తగారింటికాడ కోట్ల శ్రీమంతం ఉన్నా ఆడాదికి ఒక్కనాడన్న అమ్మగారింటికో అన్నని పానం కొట్టుకుంటది కొడక.
అరే రే
నేను ఇన్ని రోజులు రెక్కలు ముక్కలు వేసుకొని నా బిడ్డను సాదుకున్నా,
అయ్యయ్యో.
నా బిడ్డను పెంచుకున్న కొడుక నీ చేతుల్లో పెట్టి పోతన్నరా పొరి సంపదయ్యా. అయ్యా పండుగ వచ్చిన నాడు నేను నానాటోలే బిడ్డ ఉంటది కొడక, బిడ్డ ఉంటది కొడక,
పండగ వచ్చినాడు నేనున్నానాడోలే బిడ్డ ఉంటది కొడుక బిడ్డ ఉంటది కొడుక
నా బిడ్డ రేనవ్వా నీ ఇంటి ముంగట ఉంటది కొడక. ఎన్నడన్నా నీకు ఎల్లువారున్ననాడు పట్నాలు వేసుకుంటే పంచముగ్గుల పట్నాల మీద
అయ్యయ్యో.
నా తోడ ఉన్న చెల్లున్నదాని ఎల్లువారుంటే శీలసాలను పెట్టు కొడక. నీకు ఎల్లువారు లేనాడు ఇక నా ఇంటికాడే ఉన్నదే అయ్యావల పడ్డాడు అవ్వావల పడ్డదాని
అరే రే రే
నువ్వు ఒక్క మాట అంటే కొడుకో భర్త లేని నా బిడ్డ ఏడిళ్ళ పిల్లుకున్నాయి నా గోడకున్న ఫోటో చూసుకుంటా బాబా నన్ను ఎందుకంటే భూమి మీద ఆరేసినావు, నా కట్టమేమో చూసినావు, నా సుఖమేమో చూసినావే అమ్మా.
అరే రే
నువ్వు వెళ్ళిపోయినాక మా తోడ పుట్టినా అన్నగాడు నన్ను ఈ మాట అన్నాడు అని బిడ్డ. నా బిడ్డనే రేనవ్వా గోడకున్న ఫోటోవా ఏ ఫోటో చూసుకుంటా నా బిడ్డ ఎడుతుంది కొడుక.
గోడకున్న పోటువా నా ఫోటో చూసుకుంటా యా బిడ్డ ఎడతది కొడక.
నీకెళ్ళు వారుంటే సీరియస్ సార్లు పెట్టేళ్ళు వాడినాడు. రెండు గనువులు చేతులు పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఆడి బిడ్డ రెండు చేతుల దండం పెడితే బాధపడది కొడుక.
అరే రే
నా ప్రాణం పోతుంది, మీ నాన్న కనకయ్య వేరే జాడల్లా నేను వెళ్ళిపోతున్నరా అయ్యా. అయ్య కోడలా సారవ్వా నా నేను పోతా ఉన్నా, నా బాగి తీరుతుంది.
నేను పోతా ఉన్నా నా బాగిలేరు తండ్రి.
ఓ అత్తమ్మ
అరే రే రే.
ఎల్ల తలంత బలగం లోపల మా మామ లేకున్నా గాని మాకు అత్తమ్మ ఉన్నదని.
అరే రే రే అయ్యో
ఓ అత్త నీది ఆత్మగల్ల గుణము ప్రేమ గల్ల గుణము అత్తమ్మ.
అరే రే
ఏదన్నా పండుగ అయినా కానీ పాపం అయినా కానీ మనం అందరం కలిసిమెలిసి ఉండాలి బిడ్డ. నా బిడ్డ బతికే గట్లయిపోయిందని అవ్వ నన్ను బిడ్డ వాళ్ళు చూసుకున్నావా. ఏలడికి పదకొండు రోజులైతే నీకు ఆకలైతే లేదా అత్తమ్మ, నీకు దూపలైతేనేవా ఓ అత్తమ్మా. ఎల్ల తలంత బలగము లోపల
అరే రే
నా కొడుకుకు ఇద్దరు మనవరాళ్ళని నువ్వు బాధపడ్డవమ్మా. ఒక్కసారి రాయ అత్తమ్మా, నీకన్నం పెట్టవల్ల అత్త మనం ఒకనాడు తిట్టుకోలే. నీ మాట ఎంత శృంగారం అమ్మ, నీ మనసుల కలవశము లేదు, నీ మాటే బలబలమ్మా. ఒక్కసారి రాయ అత్త, నన్ను కోడలంట వెళ్తూ రాయా. అయ్య ప్రేమ గల్లా బిడ్డ
ప్రేమగల్లా బిడ్డ
బిడ్డరే నువ్వు కవ్వా
బిడ్డ నేను కదా అవ్వాలి గతి అవరాయే అవ్వ
అవ్వాది కత్తి అవ్వరాయే అవ్వా ఏడవేను అవ్వా
అయ్యయ్యయ్యయ్యో.
నా భర్త చచ్చిపోయిన గాని బిడ్డ నీకు నేనున్నాను నేను ధైర్యం చెప్పినవవ్వా. నాకు మానాల లేకున్నా గాని మా అవ్వ ఉన్నదాని నేను గుండె ధైర్యం చేసుకొని బతుకుతున్నా అవ్వా.
అయ్యయ్యో అరే
బిడ్డలకు అవ్వయి ఉన్నప్పుడే రూపాయి బలం అంటారు అవ్వలారా. అయ్య చచ్చిపోతే ఆటాన బలం పోతుంది, అవ్వ చచ్చిపోతే రూపాయి బలం పోతుంది అవ్వలారా.
అరే
ఇక నాకెవరున్నారనుకోని అవ్వా, అవ్వ నేను ఉండాలి అవ్వా, ఒక్కసారి రాయే అవ్వా, నన్ను బిడ్డరేనమ్మని పిలుతూ రాయే. నువ్వు అర్వ కట్టం చేసి
నేను
కట్టవు చేసి
నన్ను సాదుకున్నావవ్వా, నీ మనవరాలు రోజవ్వా నీకు ఆదికి రాలేదా?
వారికి రాలేదా నువ్వు అన్న బిడ్డ వారికి రాలేదా?
అయ్యా నువ్వు అన్నా బిడ్డను నీకు ఆదికి రాలేదా? ఎల్ల ప్రేమ గల్ల బిడ్డరేనవ్వకు అవ్వాది కచ్చి అవ్వా అవ్వా నువ్వు అడవి లోపల ఇల్లు కట్టుకున్నా నీకు ఇల్లు దొరికిందా అవ్వా?
అయ్యయ్యో అరే
రేపొద్దుగాల ఇల్లందరూ చుట్టాలందరూ వేనాక నేనున్న ఇంట్లో ఉంటే ఆపద చిన్నాడు అవ్వ అది కత్తది, ఆడోళ్ళకు కరిగట్టు వచ్చిన్నాడు కన్న తల్లి అది కత్తదవ్వా. మనకు భర్తున్నాడు అని భర్త తోడు ఏముగో అన్నావా,
అయ్యయ్యో
నాకు కొడుకులు ఉన్నారని కొడుకులతోడు చెప్పుకోమన్నావా అవ్వా. ఒక్కసారి రాయవ్వా, నా కట్టెవరు చెప్పుకో అన్నావా, నా సుఖమెవరు చెప్పుకో అన్నావా. నా బిడ్డ రేరేనవ్వా, నేను పోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా, నేను పోయినాక పండగ తిరనాడు నేను అది కతే అన్నము తినంగా నేను అది కతే అవ్వదొక్క బుక్కని ఒక బుక్క తీసి నువ్వు పక్కకల్లా పెట్టి నేను పిల్లినాయి పిరికడన్నము తింటా.
నేను పోయినాక నీకు పండగ వచ్చిన నాడు నేను అది కత్తే నువ్వు అన్నము తినాక బిడ్డ నేను అది కత్తే మా అవ్వదొక్క బుక్కని నువ్వు ఒక్క బుక్క తీసి నువ్వు పక్క కన్నా పెట్టు, నేను పిల్లి నాయి వచ్చి ఇక పిరిగడన్నము తింటా. ఆత్మగల్లా ఎనుగుల వారి ఇళ్ళల్లా ప్రేమగల్ల బిడ్డ బిడ్డ రోజవ్వకు గా అమ్మమ్మ అది కచ్చి ఓ అమ్మమ్మ నేను పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోతంటే నేను సాదుకున్న పెంచుకున్న నా మనవరాలని నువ్వు అమ్మా అమ్మ నువ్వు ఏడుచుకుంటే సాగదోలినవమ్మ, నాకు బిడ్డలు పుట్టినాడు అమ్మ నువ్వు బాధపడ్డవే, మమ్మల్ని ఎవరి ఇంటికి పొమ్మన్నావమ్మా, మాకు అయ్యున్నాడు అని మా బాబు దగ్గరికి పొమ్మన్నావా, నాకు బాబు ప్రేమ తెలియదు అమ్మా, మా నాన్న మమ్మల్ని ఎత్తుకోలేదే, మమ్మల్ని సాదుకోలేదమ్మా, నువ్వు అన్ని నువ్వై సాదుకున్నవే అమ్మమ్మ, ఎల్ల ఏడవేరవే ఓ అమ్మ ఓదవ్వా.
అరే రే. అయ్యయ్యో
అమ్మ ఒక్కసారి రాయే మనవరాల రోజంట నన్ను దగ్గర తీసుకొని గిట్ట కాదు గిట్ట బతకాల బిడ్డని నాకు
ఒక్కసారి రాయే మనవరాల రోజంతా దగ్గర తీసుకొని
అయ్యో
బుద్ధులు చెప్పుదూ రాయే అమ్మమ్మ. నీ మాటలు అది కత్తన్నే అవ్వా, నీ ముచ్చట అది కత్తంది అవ్వా, నీది బంగారి ముఖమే అవ్వా, నీది బంతి పువ్వు సాయనే అమ్మమ్మ. అయ్యా మనవాడ పరశురాములు నేను పోతానా,
మనవాడ పరశురాములు నేను పోతానా,
నా బాగి తీరుతుంది నా మనవడా.
నా బాగా నా మనవడా.
ఓ మనవడా పరశురాములు, నా మనవరాళ్ళు నీ చేతిలో పెట్టిపోతన్నా, ఎన్నడల్లా నీకు కోపం వచ్చి నా మనవరాళ్ళు ఒక్క దెబ్బ కొడితే నొచ్చి నోట మాట అంటే మా మనవరాలు మాకు అమ్మమ్మ ఉన్నదని అమ్మమ్మ తోడి చెప్పుకుంటద బిడ్డ, వాళ్ళకు బాబు ఉన్నాడని బాబు తోడి చెప్పుకుంటదా, తాత ఉన్నాడని తాత తోడి చెప్పుకుంటది బిడ్డ.
అయ్యయ్యో
నాది మనవరాలు పైలు నేను పోతా ఉన్నా.
మనవరాలు పైలము అయ్యో నేను పోతా ఉన్నా.
ప్రేమగల్ల తలంత బలగం లోపల
అయ్యయ్యో
ఇంతమంది లోపల కొడుకు బిడ్డలు సాయిల్ల వారిల్లల్లా గా మనవరాలు దీక్షితవ్వా, మనవరాలు దీపికవ్వా. ఓ నానమ్మ, మేము బడికి పోయి ఇంటికి వస్తే నా కొడుకు బిడ్డలు వచ్చిర్రా అని అవ్వా, బిడ్డలారా మంచిగా చదువుకోవాలి, మీరు పేరు తెచ్చుకోవాలి నల్లవు బాబమ్మ.
అయ్యయ్యో
ఇడికి పదకొండు రోజులు అవుతుంది, నీకు ఆకలి అయితలేదా, నీకు ఛాయ పోతాం రాయ బాబమ్మ, నీకు మంచిళ్ళు ఇస్తాం రాయ బాబమ్మ, మా పెళ్లి కూడా పోతివి, ఒక పిరికడు తలవాలయ్య పోతివి బాబమ్మ, నువ్వు ఏడవేరవే అమ్మా, ఒక్కసారి రాయ బాబమ్మ.
అయ్యయ్యో
నా మనవరాల దీక్షిత బిడ్డ నేను పోతా ఉన్నా, ఇక నేను పోయినాక మా అమ్మ లేదు అంట, నేను ఏడు సిన్నారాను, ఇక తోడు సిన్నారాను.
మనవరాల దీక్షిత నేను పోతా ఉన్నా. అయ్యో నేను పోయినాక అమ్మలేదు అంట, ఏడు తిన్నాను తోడు తిన్నాను.
రాను.
మనవరాలు దీక్షిత, మనవరాలు దీపికవ్వ కొడుకు బిడ్డలు తలంత బలగము లోపల మనవరాలు పిల్లలు, మరి మనవరాలు పెద్ద మనవరాలు సాన్వి స్త్రీ, చిన్న మనవరాలు సాన్వికవ్వ.
అయ్యయ్యో
ఓ అమ్మా, మేము ఎప్పుడన్నా దాసారం నుంచి తిమ్మపురం మేమంతే మా మనవరాలు బిడ్డలారి మమ్మల్ని ఎత్తుకొని ముద్దించుకున్నవే అమ్మా ఓదవ్వా. ఎల్ల నీ మనవరాళ్ళు వచ్చినవమ్మా, మమ్మల్ని ఎత్తుకుందురా అమ్మా, నీ మనవరాలు పిల్లలంటే నీకు ప్రేమ కాదే అమ్మా.
అరే.
అయ్యా అందరి నివాసింది అయ్యా అడవిలో కట్టే మరి తలంత బలగం లోపల సాయిల్ల వారి ఇళ్ళల్లా ఓదవ్వ ప్రాణం పోతే తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదా అని పది ఆటలు కోసుకొని బంతి పోయిన పెడితే తింటారు ఎవరింటిలో ఇళ్ళల్ల వాళ్ళు వండుకుంటారా అని అవ్వ అయ్యల్ల ఓదవ్వ ప్రాణం పోతే మా అమ్మమ్మ కాదు మాకు కన్న తల్లితోని సమానం.
అందరి వాసింది కట్టింది.
మా నాన్న తొమ్మిది నెలల నాడు చచ్చిపోతే మా అమ్మమ్మ చేతులు పట్టుకొని వచ్చి నన్ను చదువుకున్నది, పెంచుకున్నది, పెద్ద చేసింది, లగ్గం చేసి అత్తగారింటికి వెళ్ళగొట్టింది. మా అమ్మమ్మ పేరు మీద కథ చెప్పిత్తనా అని మనవరాలు రోజవ్వ మనవడు పరశురాములు వాళ్ళ అత్తమామ మరి ఎరుగుల వారిల్లల్లా ప్రేమగల్లా కొడుకు ఐలయ్య కోడలు లక్ష్మవ్వ. ఆ రోజవ్వ పరశురాములు వాళ్ళ పరశురాములు తల్లిదండ్రి రోజవ్వ అత్తమామ. మరి ఐలయ్య కొడుకు కోడలు లక్ష్మి ఓదవ్వ అంటే మేమంటే ప్రాణం విడుచుకునేది. ఓదవ్వది ఆత్మగల్ల గుణము, ప్రేమగల్ల గుణం అని ఆ కొడుకు ఐలయ్య కోడలు లక్ష్మవ్వ మనవరాలు రోజవ్వ మనుడు పరశురాములు వాళ్ళ పిల్లలు సాన్వి శ్రీ అగో సాన్విక తలంత బలగం లోపల వాళ్ళ కుటుంబం కలిసి షెర్లమూతుకూరి ఒగ్గు కళాకారుల విలువ నంపి అన్న భోజనాలు పెట్టి రామనామంట కష్టమైన కథ అరబంది భూబంది చేబంది కథ చెప్పించినందుకు చచ్చిపోయిన ఓదవ్వ.